హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు తక్కువ ధరలో తక్కువ ధరలో అంటే తక్కువ ధరలో తీసుకొచ్చినండి. Tata Zest వచ్చేసి రెండు వేల పదహారు పదిహేడు రిజిస్ట్రేషన్ అండి. ఇది వచ్చేసి ఎక్సీ వెహికల్ అండి. మీకు లోన్ కూడా కావాలన్నా రెండున్నర నుంచి మూడు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఇది వచ్చేసి మీరు రేటు చూస్తే పరిశాన్ అవుతారు. ఇది వెహికల్ వచ్చేసి డీజిల్ కార్ అండి. మీకు మైలేజ్ వచ్చేసి లీటర్కు ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు దాకా మైలేజ్ ఇస్తుంది. టాటా జెస్ట్లు అంటేనే అట్లుంటుంది. మీరు కాకపోతే ఇంకెవరన్నా తెలుసుకోరి. టాటా జెస్ట్ మైలేజ్ ఇచ్చినట్టు ఏ వెహికల్ టాటా జెస్ట్ ఒకటి, మొబిలియో ఒకటి. ఇవి వచ్చేసి మైలేజ్లా సూపర్ అంటే సూపర్. డీజిల్ కూడా బాగానే ఇస్తుంది డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి రెండు వేల పదహారు పదిహేడు రిజిస్ట్రేషన్ డీజిల్ వెహికల్. మీకు లీటర్కు ఇరవై ఏడు దాకా మైలేజ్ ఇస్తుందండి. మీకు లోన్ కావాలన్నా కూడా దాదాపుగా రెండున్నర నుంచి మూడు లక్షల లోన్ అవుతుందండి. దీని రేటు ఇట్లా మొత్తం ఫుల్ డీటెయిల్స్ మొత్తం చెప్తా. ఒకసారి బండి చూస్తే చూడండి. చూసిన తర్వాత ఫుల్ డీటెయిల్స్ చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు టాటా జెస్ట్. ఇది right side Zest X E vehicle అండి. డీజిల్ వెహికల్ వచ్చేసి లెఫ్ట్ సైడ్. సీట్లు కూడా చూసుకోవచ్చు, కొత్త సీట్లు, ఫుల్ మ్యాట్ చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. సినిమాలు కూడా చూసుకోవచ్చు. స్క్రీన్ ఉన్నది, రివర్స్ కెమెరా, పవర్ విండో. ఇది left side door, side door. వెనకాల కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి సీట్లు, చూసుకోవచ్చు. వెనకాల డ్రైవర్ వెనకాల డోరు రూపు కూడా చూసుకోవచ్చు. ఇది డ్రైవర్ డోరు, పవర్ విండోస్ వచ్చేసి ఏసీ చూసుకోవచ్చు. Manual five speed.
రీడింగ్ కూడా చూసుకోవచ్చు. లక్ష పద్నాలుగు వేలు తిరిగిందండి రీడింగ్. మీకు చూసుకోవచ్చు. ఆండ్రాయిడ్ సిస్టమ్ అండి. మీరు కావాలంటే సినిమాలు గిట్లా అన్నీ చూసుకోవచ్చు. బ్లూటూత్ కనెక్టింగ్ చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి దీనికి వచ్చేసి ఆ, Tata Zest రెండు వేల పదహారు ఎండింగు, పదిహేడు రిజిస్ట్రేషన్, డీజిల్ వెహికల్. మీకు వచ్చేసి ఆ, లోన్ కావాలన్నా కూడా మీకు ఐదు రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల వరకు లోన్ వస్తుంది. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా ఆ లోన్ అన్నది మేము చేయించిస్తామండి. ఇది వెహికల్ వచ్చేసి ఎక్సీ వెహికల్. మీకు లీ- లీటర్కి వచ్చేసి ఎయిట్ సెవెంటీ ఫైవ్ పిఎస్. ఇది మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఏడు దాకా మైలేజ్ కూడా వస్తుందండి. మీకు లోన్ కూడా తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. కావాలంటే ఓ మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని. టాటా జెస్ట్లు షార్టేజ్ ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. మీకు ఆ, మా దగ్గర ఒక లక్ష యాభై వేలకే మొదలుకొని ల- లక్ష రూపాయలు మొదలుకొని పది లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మా దగ్గర ఎప్పటికీ ముప్పై నుంచి నలభై వెహికల్ ఉంటాయి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీ అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. రూపాయి కూడా కమిషన్ తీసుకోము. మీరు కావాలంటే MANOJ CARS మా యూట్యూబ్ ఛానల్లో మొత్తం ఫుల్ వీడియోలు చూడండి, మా రివ్యూ చూడండి. ఎన్ని వెహికల్స్ అప్పుడు వందల వెహికల్ అమ్మినాం కస్టమర్లు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు పదిహేడు వెహికల్ అండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని రేట్ వచ్చేసి కేవలం మూడు లక్షల పదివేల రూపాయలు చెప్తాను. అగ్వా అగ్వా రేట్ అంటే అగ్వా రేట్ల కేవలం మూడు లక్షల పదివేలు చెప్తాను. ఇంకా కావాలంటే కూడా అందులో కూడా కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది, కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది. మీరు వచ్చి చెక్ చేసుకోరు, అన్న రేటు కాదు, కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది. మీరు కావాలంటే వెహికల్ చెక్ చేసుకోరి, కావాలంటే ఒక పది కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ చేసుకోరి, వెహికల్ నచ్చనే తీసుకోరి. ఇది వచ్చేసి కేవలం మూడు లక్షల పదివేల రూపాయలు చెప్తున్నాం. Tata Zest పదహారు పదిహేడు రిజిస్ట్రేషన్ అండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొని వస్తాం. కేవలం మూడు లక్షల పదివేలు చెప్తాను, అందులో కూడా కొద్దిగా అయితే తక్కువ అవుతుందండి. మీరు రండి, వెహికల్ చెక్ చేసుకోండి. Okay friends, right.